Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ హాట్ చాట్. ఈ హాట్ చాట్ బంగాళదుంప వేసి చేస్తాము. ఇది బయట చాలా బండ్ల మీద కూడా అమ్ముతారు కొన్ని చోట్ల. ఇప్పుడు నేను బంగాళదుంపలు అలాగే బఠానీ కూడా ఉడకబెట్టుకున్నాను. బఠానీ ఉడికిపోయిందండి, బంగాళదుంప కూడా. ఇది బంగాళదుంపని ఇలాగ నలుపుకోవాలి, మొత్తాన్ని కూడా ఇలా నలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెనం పెట్టుకొని అందులో ఒక 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఉల్లిపాయలు కోసుకున్నవి, అలాగే ఒక 3 పచ్చిమిరకాయలు కూడా నేను చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకున్నాను. ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకున్నాను. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలంటే లైట్గా చూసారు కదా, ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను టమాటాలు కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకుంటే బాగా మగ్గుతుందండి. టమాటాలో ఉన్న జ్యూస్ అది కూడా చాలా బాగా వస్తుంది. అందుకని చూసారు కదా, బాగా మగ్గిపోయింది కదా ఇలాగా. అప్పుడు నేను బంగాళదుంపలు కూడా వేసుకున్నాను. నలుపుకున్న బంగాళదుంపలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత కొంచెంసేపు ఒక 2 మినిట్స్ ఇలా ఉంచాలండి కలుపుకొని, అప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నేను బఠానీలు కూడా వేసుకుంటున్నానండి. బఠానీలు కూడా వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల తర్వాత అందులో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత నేను 1 టీ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే ఓ పావు టీ స్పూన్ నేను మిరియాల పొడి కూడా వేసుకున్నాను. అలాగే ఓ పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఓ పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఓ పావు టీ స్పూను గరం మసాలా పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక్క 2 నిమిషాలు మనం వేసిన మసాలాలన్నీ కూడా బాగా అన్నిటికి పడుతుంది. అప్పుడు మనం వాటర్ అన్నది వేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఐటమ్స్ అన్నది ఎప్పుడు కూడా ఎక్కువగా వేసేసుకుంటే ధనియాలు, జీలకర్ర పొడులు ఇవన్నీ కూడా కూరకి ఉన్నట్టుగా ఉంటుంది. ఈ చాటుకి తక్కువగానే వేసుకోవాలి. అలాగే మనం చిక్కదనాన్ని పెట్టుకుని వాటర్ వేసుకోండి. బండ్ల మీద అయితే కొద్దిగా పలచగానే ఉంటుందండి. నేను మాత్రం కొద్ది చిక్కగా చేస్తున్నాను. మనకి నచ్చినట్లుగా చేసుకోవచ్చు, మనకి ఎలాగ ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. నేను వాటర్ అయితే మాత్రం తక్కువగానే వేస్తున్నాను. మీకు నచ్చితే ఇంకా కొద్ది వాటర్ కూడా వేసుకోండి. ఉప్పు చూసుకోండి. నేను ఉప్పు కొద్దిగా సరిపోలేదని కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను. ఒక కొంచెంసేపు 2 నిమిషాలు అయితే మాత్రం మొత్తం అయిపోతుంది, ఎక్కువసేపు టైం పట్టదు. నేను ఇప్పుడైతే చాట్ మసాలా వేసుకున్నానండి. కంపల్సరీ ఈ చాట్కి చాట్ మసాలా అవసరం. నేను ఒక అర టీ స్పూన్ చాట్ మసాలా వేసుకున్నాను, మరీ ఎక్కువగా వేసుకోలేదండి. మొత్తం అయిపోయిందండి. చాట్ మసాలా వేసిన తర్వాత 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. నేను ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకున్నాను ఫైనల్గా. చూసారు కదా, మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ కట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు నేను ఒక ప్లేట్ తీసుకున్నాను, చాట్ వేసుకుంటున్నాను అనమాట అందులోని. ఇప్పుడు ఇందులో నేను మనకు కంపల్సరీ కార్న్ ఇవన్నీ వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. నేను కార్న్ అది కూడా నేను ఇంట్లోనే వేపుకుంటున్నానండి. బయట అయితే ఆయిల్ అది మంచిది కాదు కదా, బయట ఏ ఆయిల్లో వేపుతారు కాబట్టి మన ఇంట్లోనే తెచ్చి వేపుకోవడం అన్నది చాలా మంచిది. పిల్లలు కూడా ఎప్పుడైనా అడిగినా సరే మిక్చర్ కింద ఇలా వేపేసి మనం వేరుశనగ గుళ్ళు వేసి ఇచ్చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో ఇప్పుడు నేను కార్న్ వేపుకున్నాను, వేరుశనగ గుళ్ళు కూడా వేపుకుని వేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. చూసారు కదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగానే చేసుకోవచ్చు. చూసారు కదా, హాట్ చాట్ రెడీ.